అంటే ఒక ఎమ్మెల్సీయో ఎమ్మెల్యేనోనే కావాలని కాదు, కానీ మా బోటుల్లో రోళ్ళు జనాన్ని ఎడ్యుకేట్ చేసి అల్టిమేట్ గా పవరే. మళ్ళా మనం ఒక్కరం కాదు, ఇంకో సమూహం రావాలి. ఇవాళ కాంగ్రెస్ లోనే 37 మంది కొత్త వాళ్ళు వచ్చిండ్రు, మొత్తం అసెంబ్లీలో 57 మంది కొత్త వాళ్ళు మెంబర్స్ అయి వచ్చి కూర్చున్నారు. వాళ్ళతో ఒక కొత్తదనం ఏం చెప్తారు, జనానికి కొత్తగా ఏం కావాలని అంటారు, అసలు ఈ తెలంగాణను ఎట్లా తీర్చిదిద్దాలని వాళ్ళ మెదడులు రంగరించి రంగరించి కూర్చొని వాటికి మేత పెట్టి ఏమైనా కొత్త ఆలోచనలు తీసుకొస్తారా అనే దాని దృష్టి కూడా ఉండాలి. అంటే అటువంటి మూమెంట్స్ లెక్కలు వచ్చిన వాళ్ళకైతేనేమో అటువంటి ఆలోచన ఉంటుంది. నాకు తెలిసి దీంట్లో ఎవరు పెద్ద మూమెంట్లకు వస్తే ఎవరన్నా ఒకరిద్దరు ఎక్కడ ఉన్నారో నాకు తెలియకుండా నాకు తెలియదు, కానీ ఎవరు కూడా ఆన్ the spot అప్పుడప్పుడు వచ్చి వేరే పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు. దాంట్లో బీజేపీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కావచ్చు, గతంలో ఓడిపోయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే అమెరికాకి వెళ్ళి సడన్ గా పారాచూట్ ఎమ్మెల్యేసే ఎక్కువ మంది ఉన్నారు. సో మూమెంట్ వచ్చి స్ట్రగుల్లో వచ్చి ఫ్రిక్షన్లో వచ్చి ఫ్యాక్ట్స్ తెలిసిన వాళ్ళు కనుక ప్రభుత్వాలలో ఉంటే వేరే తిరిగి ఉంటుందనే ఆలోచన ఉన్నది. సో అటువంటి వాళ్ళు డెఫినెట్ గా రావాలి.
మీకు ఆలోచన ఉందా?
ప్రశ్నించే తత్వం.
ఎమ్మెల్సీ.